నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి సండే బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈరోజు పూర్ణిమకి సెలవు కదా, అందుకని ఇంకా కొంచెం పని కూడా నిదానంగా చేసుకున్నాము. ముందు రోజు పొలం పని కూడా కొంచెం ఎక్కువగా పడింది కదండి, అందుకని ఇంకా పొద్దున్న అయితే లేవలేకపోయామన్నమాట. ఇంక ఈరోజు లేచేసరికి 6:30 అలా అయితే అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి లేచి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని ఇంకా బయట అయితే మొత్తం నీళ్లు పెట్టేసి ఇక్కడ బట్టలు అయితే నానబెడుతున్నాను. మరోవైపు గ్యాస్ మీద అయితే రాగి జావ కాసుకోవడానికి నీళ్ళు అయితే పెట్టేశాను. అలానే ఈరోజు డీమార్ట్కి అయితే వెళ్తున్నామండి, ఇంట్లో సరుకులు అవి వాడుకొచ్చుకోవడానికి. ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను. నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అలానే ఇక్కడ మార్ట్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంక ఈ బట్టలన్నీ కూడా నానబెట్టేసి కాసేపటికైతే ఉతికాము. ఆదివారం వచ్చిందంటే ఇంకా కండవలు అన్నీ ఒకేసారి వాష్ చేస్తానన్నమాట. ఇంకా బ్యాగు రేణుది బాస్కెట్, పూర్ణిమ బ్యాగు ఆయిల్ కారేసిద్ది అనమాట పూర్ణిమ బ్యాగు. సో అందుకని ప్రతి సండే వచ్చిందంటే ఈ రెండు బ్యాగులు కూడా ఖచ్చితంగా వాష్ చేస్తాను. మరోవైపు ఎసర్లు కాగినాయి కదా, ఇంక ఇక్కడ రాగి జావ అయితే రాగి జావకి పిండి కలుపుకుంటున్నా. మా అమ్మ ఏమందంటే డైలీ రాగి జావ కాస్తే ఒళ్ళు ఆర్చేస్తుంది, ఇంకా సన్నగా అయిపోతావు, రోజు తాగమాక అప్పుడప్పుడే చేసుకో అందనమాట. అందుకని ఈ మధ్య ఎప్పుడు పెద్దగా చేసుకోవట్లేదు. అలాగ అన్నప్పటి నుంచి నాకు ఎందుకనో ఇంకా చేయాలనిపించట్లేదు. ఇంకా రాగి సంగటి లేదంటే తోప అలాంటివి చేసుకొని తిని కానీ ఇలా అయితే వద్దనేసింది అనమాట. ఇంకా అందుకని అప్పుడప్పుడు ఇలా అయితే చేస్తున్నాను. మా వారేమో రాగి పిండి లడ్డూలు చేయొచ్చు కదా, చాలా బాగుంటాయి అంట కదా, తిందామని అయితే అంటున్నారు. ఇంకా సరే చేస్తానులే, ఈరోజు పని ఉంది కదా, తర్వాత చేస్తానని అయితే చెప్పేస్తాను. ఇంటికి వెళ్ళేలోపు ఆ పిండి అవగొట్టేయాలన్నమాట. మళ్ళీ ఇంటికి వెళ్తాను కదా, అప్పుడు మళ్ళీ సేమ్ ఇట్టానే పట్టించుకొని తెచ్చుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పూర్ణిమ అయితే ఇల్లంతా కూడా ఊడ్చేస్తుంది. బయట గిన్నెలు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా అయితే నేనైతే తోముతున్నాను. ఇంక ఇల్లు ఊడ్చేసి వచ్చి నేను తోముతుంటే పూర్ణిమ అయితే కడిగేసిందండి. మా వారేమో చికెన్ తీసుకురావడానికి సెంటర్కి వెళ్ళారనమాట. అంటే ఈరోజు సండే కదా, సో చికెన్ తీసుకొస్తే ఆ తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. రాగి పిండితోటి నేను ఏమైనా ఎక్కువగా చేసే ఉంటే ఈ రాగి జావ ఒకటి కాస్తాను. నెక్స్ట్ వచ్చి సక్కులు చేస్తానమాట. అంటే మామూలుగా అయితే రాగి పిండిని మాకెళ్ళి అమ్మాల సైడు చోడు పిండి అంటారు. సో ఆ చోడు పిండితోటి సోడిపిండి సక్కులు అంటారనమాట. బాగుంటాయి అవి కూడా, చాలా బలము హెల్త్కి. ఎలా చేస్తారో ఒకసారి చూపిస్తానండి. మా సైడ్ వాళ్ళకైతే కొంచెం ఐడియా ఉంటుంది. అంట్లు కడిగేసిన తర్వాత బట్టలన్నీ కూడా ఉతికేసానండి. ఇంకా పూర్ణిమ అయితే జాడించేసింది. బ్యాగులకి మామూలు జిడ్డు లేదు, మొత్తం ఆయిల్ అంతా ఇందులోనే ఉన్నట్టున్నాయి. నార్మల్గా చిన్న అదే బాస్కెట్ లాంటిది తీసుకుందాము అంటుంది పూర్ణిమ. నాకేమో అది ఎక్కడ వదిలేసి వచ్చిద్ది అని భయం అనమాట. ఎందుకంటే ఎక్కడికెక్కడ మళ్ళీ మర్చిపోయిద్ది. సో అందుకని చీరాల వెళ్ళినప్పుడు తీసుకుందాంలే ఈసారి అని అయితే అన్నాను. ఇంక ఈరోజు వెళ్ళి అక్కడ చూసాం కానీ అక్కడ ఏం మంచిగా లేవన్నమాట.
అందుకనే తీసుకోలేదు. ఇంకా బట్టలు అయితే పూర్ణిమ ఆరబెట్టేసింది. నేనేమో వంట అయితే స్టార్ట్ చేశానండి. ఒకవైపు అన్నం పెట్టేసి మరోవైపు చికెన్ అయితే వండేసాను. ఈరోజు చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకెక్కడ బయట పని అయ్యేసరికి టైం అయిపోయింది. అందుకని ఇంకా నార్మల్గా వండేసాను. మళ్ళీ అటు వెళ్ళాలి కదా, మార్ట్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఊర్లో ఫంక్షన్ ఒకటి ఉందన్నమాట. మన తీపి పెట్టొచ్చాం కదా, ఆ ఫంక్షన్ కూడా వెళ్ళాలి. సో అందుకని ఇంటికాడ త్వర త్వరగా అయితే పని చేస్తున్నాను. మామూలుగా పోనీ ఈరోజు ఆగిపోయి రేపు వెళ్దామంటేనే పూర్ణిమకి సెలవు ఉండదు. పూర్ణిమ ఏమో నేను మార్టుకు చూడాలి పిన్ని వస్తానని అయితే అంటుంది. తన కోసం ఎన్ని రోజులు ఆగాం, లేదంటే నేను మా వారు వెళ్ళిపోయేవాళ్ళమి. ఒక్క సండే మాత్రమే కదా తనకి కొంచెం ఫ్రీగా ఉండేది. సో అందుకని ఇలాంటివన్నీ సండే ప్లాన్ చేసుకుంటున్నా. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. గ్రేవీ అయితే ఈసారి ఎక్కువ ఉంచలేదన్నమాట. మా వారికి గ్రేవీ లేకపోతే ఏమో తిడతారు. ఇంకా అలానే అక్షంతలు వేయించుకున్నా, ఏం చేస్తా. వంట అయిపోయింది కదండి, ఇంకా అందరం తినేసి బయలుదేరిపోయాము. ఇంకా మా వారేమో మేము ఇంకా రెడీ అవుతున్నామని చెప్పి చక్కగా పనుకొని సెల్ల చూసుకుంటున్నారు. మా పిల్లల్ని అయితే తీసుకువెళ్ళలేదు. వీళ్ళని తీసుకెళ్ళామంటే ఇంకా అక్కడ ఒక జాతరలా ఉండిద్ది, పైగా నిద్రపోయిద్ది అనమాట సాత్విక. ఒకళ్ళు తీసుకెళ్ళి ఒకళ్ళు తీసుకెళ్ళకపోయినా ఇబ్బంది, అటు నుంచి వచ్చినప్పుడు మళ్ళీ సరుకులు ఉంటాయి కదా, అందుకని పిల్లల్ని అయితే వదిలిపెట్టే వెళ్ళాము. పిల్లల్ని మా తాతయ్య వాళ్ళ దగ్గర పెట్టేసి నేను పూర్ణిమ మా వారు మాత్రమే వెళ్ళామండి. ఈరోజు జడ అయితే నాకు పూర్ణిమనే వేసింది. లాస్ట్ ఒక 2-3 కామెంట్స్ వచ్చాయి, సేమ్ డ్రెస్ చున్నీ ఎలా తీసుకున్నారని. సో షార్ట్ వీడియోస్లో నెక్స్ట్ వీడియోస్ అయితే పెడతాను, ఒకసారి చూడండి ఎలా తీసుకున్నాను అనేది, స్టిచ్ చేసి కూడా చూపిస్తాను. ఇంకా ఇదే డీమార్ట్ అండి, చీరాలన్నమాట. బైపాస్ మీద నుంచి వెళ్తుంటే ఉండిద్ది, అంటే లోపల సిటీలో కాకుండా బైపాస్ అనమాట. సో ఈ డీమార్ట్కి ఈరోజు సండే కదా, పైగా కొంచెము రద్దీ ఎక్కువగానే ఉండిద్ది. మేము వచ్చేటప్పుడు ఇంకా కొంచెం పర్వాలేదు. మేము సగం షాపింగ్ అయ్యి బయటకు వచ్చేటప్పటికి చాలామంది జనం వచ్చారనమాట. ఫస్ట్ టైం కదా మన ఏరియాలో డీమార్ట్ అనేది. మామూలుగా మార్ట్లు ఇవన్నీ చాలా ఉన్నాయి కానీ డీమార్ట్ అయితే ఫస్ట్ టైము. అంటే గుంటూరులో ఉంది. మా వారు కూడా వెళ్ళారంట, కాకపోతే గుంటూరులోని నన్ను కూడా తీసుకెళ్తానన్నారు, కానీ ఎప్పుడు కూడా అంతటి అవకాశం అయితే రాలేదు. ఈ డీమార్ట్ షాపింగ్ ఏమో కానీ లాస్ట్లో మా వారి రియాక్షన్ చూడాలి, చంపచెల్లం అనిపించేవారు నాకు మాత్రం. ఇంకోసారి ఇలా తీసుకొచ్చానంటే చూసిన వల్ల కొంటానని చెప్పి నా వెనకాలే తిరుగుతున్నారనమాట. మా వారు ఇదంతా ఆలోచించి ముందుగానే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి, మీకు ఏమేమి అవసరమో వాటి వరకే తీసుకుందాము, లిస్ట్ రాసుకోండి అన్నారు. ఆ పర్లేదులే నాకు అన్నీ గుర్తు, అక్కడికి వెళ్ళాక నేను తీసుకుంటాలే అని చెప్పి తీసుకొచ్చాను. ఇంకా మీరే చూడండి ఎలా ఉందో.
పూరి ముసిరిపప్పు కదా, ఎర్రపప్పు.
ఇది విన్నే
అలా వేసుకొని వచ్చింది.
ముసిరిపప్పు.
అది ముసిరిపప్పు అంటారు కదా, అది బాగుంటుంది. పిల్లలకి బాగుంటుంది.
Starting D1 unloaded item candy department starting immediately.
నువ్వు దాని విన్నా.
అవసరం అయితేనే తీసుకో. అవసరానికి ఆశ మధ్య బతకకూడదు.
బాబా పెద్ద తీసుకున్నామా? పెద్ద తీసుకున్నామా?
ఇంట్లో అంత చూడడానికి
288.
మరి ఇవేనా? ఇది 2 kg.
అంతేగా, వన్ మంత్ మళ్ళీ అందులో ఎన్ని 4 సార్లు అడుగుతారు అంతేగా.
చిన్నది తీసుకో బన్నీ.
109 అంటే మామూలుగా అయితే బయట
పైది తీసుకో, పైది.
ఇది ఎంత? 2 kgs?
ఉమ్.
1 KG సరిపోదా?
పై తీసుకో, 1 kg.
మావారేమో వెనకాలే ఉండి ఆశ అవసరమని అయితే అంటున్నారు. అంటే అవసరమైతేనే తీసుకో, ఎప్పటికో అవసరమైద్దని ఆశపడి తీసుకోమాకని అయితే చెప్తున్నారనమాట. తను అలా చెప్పేసరికి కొన్ని ఐటమ్స్ నేను తీసుకొని కూడా పెట్టేశాను. ఎందుకులే ఎప్పుడో అవసరం కోసం ఇప్పటి నుంచిలే అని చెప్పి ఇంకా మీ మెయిన్ కావాల్సినవి అన్నీ కూడా అన్నీ తీసుకున్నానండి.
ఆహా, నేను అక్కడ తింటాను అసలు ఈ మధ్యన చాలా తగ్గించాను.
గౌరీ అను మీ అక్క మీ అమ్మ.
మా అమ్మ అలాగే చెప్తారు. నేను చాలా తగ్గించాను కదా బాబాయ్.
బై వన్ గెట్ వన్ అంటే 150 రూపీస్ అంటే రెండు ఆఫ్ చెప్పు. మ్యాంగో ఎంత క్వాంటిటీ?
ఫస్ట్ నేను ప్యాకెట్స్ అనుకున్నాను, కానీ ఇలా విడిగా కూడా కేజీల లెక్కన అట్లా అమ్ముతారంట. ఫస్ట్వి నేనేమో జొన్నలు అని అక్కడ రాసి ఉంటే జొన్నలు అంటే పూర్ణ గంటలు అంటుంది, అవి జొన్నలు అయితే కాదు. నెక్స్ట్ గోధుమలు, శనగలు, ఇంక ఇవి వచ్చి ధనియాలు, జీలకర్ర. నేను అన్ని ప్యాకెట్లే తీసేసుకున్నాను, మళ్ళీ ఎందుకులే విడిగా కట్టించడమని. అలా తర్వాత ఇంక ఇవన్నీ పూర్ణమైన వీడియోస్ అయితే తీసింది, నేనైతే ఏమీ తీయలేదు. నిజానికి అక్కడ అసలు వీడియోస్ తీయకూడదంట, తీయనీయట్లేదు. అయినా సరే అంతకు ముందు తీసినవి ఇవి, అంటే వాళ్ళు ఎవరు చెప్పకముందే పూర్ణిమ చాలా వీడియోస్ తీసిందనమాట. అది వీడియోస్ ఎందుకు తీయొద్దు అంటారో నాకు అర్థం కాదు. నేనేమో ఏం అవసరం అవుతాయో వాటి వరకు అలా చూసుకుంటూ ఉండేదాన్ని. ఇంకా పూర్ణిమ వీడియోలు తీయడం, మా వారేమో అటు ఇటు తిరిగి అక్కడ ఇది ఉంది ఇక్కడ ఇది ఉందని చెప్పడం, ఇవే సరిపోయాయి. నెక్స్ట్ నాకు దోశల పెనం లేదు కదండి ఇంట్లో, అందుకని అక్కడ ఒక దోశల పెనం అయితే తీసుకున్నాను. కుక్కర్లు కానీ అన్నీ ఆల్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. స్టీలీ కూడా ఉన్నాయి. స్టీలీ మామూలుగా బంగారమైన కొనొచ్చు కానీ స్టీల్ వస్తువులు ముందు ముందు కొనలేమేమో. అలానే ఇంకొకటి చెప్పడమే మర్చిపోయానండి, మనల్ని కూడా బయటకు వస్తే బాగానే గుర్తుపట్టి పలకరిస్తున్నారు. ఈరోజైతే ముగ్గురు మన సబ్స్క్రైబర్స్ అంట, మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తారంటండి. నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. నేను ఎక్కడికి వెళ్ళా ఒకలో ఇద్దరు ఖచ్చితంగా పలకరిస్తారు నన్ను. మామూలుగా అయితే నాకు సబ్స్క్రైబర్స్ అయితే కొంచెం తక్కువేనండి. సో అందువల్ల నేను ఎన్ని వీడియోస్ చేసినా సరే వీడియోస్ వరకే కానీ బయటికి వెళ్తే నా మొహం అసలు ఎవరికి తెలియదని అయితే అనుకునేదాన్ని. కానీ బట్ ఇలా ఎవరైనా పలకరించేటప్పుడు మాత్రము ఇంతమంది సపోర్ట్ నా వెనకాల ఉందని చెప్పి చాలా మంచిగా అనిపించింది నాకు. కాకపోతే మన ఛానల్ కూడా బాగా డెవలప్ అవ్వాలండి, ఎందుకంటే పునాదుల్లోనే ఉండిపోయింది. నిజంగా నేనైతే మాత్రం బాగానే కష్టపడతాను, షార్ట్స్, లాంగ్ వీడియోస్ అన్నీ కొత్త కొత్త కంటెంట్లు అయితే పెడతానండి.
అందుకు మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలి. ఇంక ఇక్కడైతే నేను ఒక కట్టల రేకు తీసుకున్నాను కదా, ఇంకా అవన్నీ చూడండి మొత్తం కాస్ట్ని బట్టి క్వాలిటీ అట్లా ఉన్నాయన్నమాట. సిటీలో ఉన్న వాళ్ళకైతే ఈ డీమార్ట్ షాపింగ్ ఇవన్నీ కూడా కొంచెం అలవాటే, కానీ మాకు పల్లెటూరులో మాత్రం అలా ఉండదు. ఏమైనా సరుకులు కావాలంటే నార్మల్గా కిరాణా స్టోర్కి వెళ్ళి తెచ్చుకునేదే. బట్ ఇలాంటిది ఇక్కడ ఈ ఏరియాలో పెట్టడం అంటే మాత్రము నిజమే గొప్పే. ఎందుకంటే చుట్టూ పల్లెటూర్లు కదా, అందరూ వస్తూ ఉంటారు. పైగా చీరాలంటే కొంచెం డెవలప్డ్ ఏరియా కదండి. బయటికి ఇక్కడికి రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు అట్లా మార్జిన్ ఉందన్నమాట. అంటే బయట మనకి 2 రూపాయలు అయితే ఇక్కడ 1 రూపాయి. అంటే అక్కడికి ఇక్కడికి అలానేం లేదు. బయట ఇప్పుడు 100 రూపాయలు ఉందనుకోండి, ఇక్కడ మనకి ఒక 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు అలా తగ్గుతుంది అనమాట. అంతేగాని మరీ తక్కువ అయితే ఏమీ లేదు, బయట రేట్లలాగే ఉన్నాయి. కాకపోతే రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు అలా ఆ వ్యత్యాసంతో అయితే మనకి ఇక్కడ ఇస్తున్నారు. మనకి ఒరిజినల్ కాస్ట్ ఉండిద్ది, మనకి ఇచ్చే కాస్ట్ కూడా ఉండిద్ది అనమాట. రెండు కూడా ఉంటాయి. మనం మళ్ళీ మనకి ఎంత సేవ్ అవుతుందో కూడా ఉండిద్ది. అంటే అక్కడికి ఇక్కడికి ఎన్ని రూపాయలు తగ్గుతున్నాయని కూడా ఉండిద్ది అనమాట. నేను బాపట్ల వెళ్ళాను కదా, అది ఓన్లీ జస్ట్ మార్ట్ అనమాట. అంటే ఓన్లీ ఇంట్లో కావాల్సిన కిరాణా సరుకులు అట్లాంటి వాటి వరకే. కాకపోతే డీమార్ట్ అంటే ఇంకా ఇంట్లో కావాల్సిన A to Z అన్నీ దొరుకుతాయి. పై ఫ్లోర్ వచ్చి ఓన్లీ బట్టలు అనమాట. బట్టలు, పిల్లలు ఆడుకునే గేమ్స్, స్లిప్పర్స్ ఇట్లాంటివన్నీ, బ్యాగులు కానీ మిక్సీలు అన్నీ పైన ఉన్నాయి. కింద మాత్రం ఓన్లీ ఇంట్లో సరుకులు ఇట్లాంటివి ఇంట్లో కావాల్సిన వస్తువులు అన్నీ కింద ఉన్నాయన్నమాట అండి. పైకి కూడా వెళ్ళాం, పైన అయితే అసలు ఒక్క వీడియో కూడా తీయలేదు, కింద మాత్రమే తీసింది పూర్ణిమ. అసలు వీడియోస్ తీయనీయట్లేదు అనమాట, చెప్పాను కదా.
20 మంది వచ్చి భరించలేక.
మొత్తానికి షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంక ఇదైతే కౌంట్ చేసే దగ్గర మేము ఏమి బ్యాగ్స్ అలాంటివి ఏమి తీసుకురాలేదనమాట. వచ్చేటప్పుడు ఎవరైనా సరే సంచులు అలాంటివి తెచ్చుకోండి. సో ఒక్క సంచికే 25 రూపాయలు తీసుకుంటున్నారు. బయట పెద్ద 50 కేజీల గోతం వచ్చేసిద్ది 20 రూపాయలకి.
ఇంకా మా వారు ఫస్ట్ ఒకటి తీసుకొచ్చారు, అది సరిపోలేదని చెప్పి మళ్ళీ వెళ్ళి ఇంకోటి తీసుకొచ్చారనమాట. ఇంకా బిల్లు చూసేసరికి అయితే నిజంగానే మాకందరికీ చుక్కలు కనిపించాయి. ఎందుకంటే అంత అమౌంట్కి అయితే మేము ఎప్పుడు కూడా సరుకులు వాడుకొచ్చుకోలేదు. ఏమైనా మహా అయితే 2000 అంతే, అంతవరకే. కానీ ఫస్ట్ టైం అనమాట. బిల్లు చూపిస్తాను ఆగండి. మా వారైతే అదిగో నాకైతే ఇంకోసారి డీమార్ట్ అంటే మాత్రం లాగి పెట్టి కొడతా అన్నారు. మొత్తము ఇక్కడి వరకే 4600 అయినాయండి. అసలు ఒక్కసారిగా బిల్లు చూడగానే మేమేనా ఇన్ని తీసుకున్నది అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు మహా అయితే 2000 అంతవరకే, అంతకుమించి ఎప్పుడు ఇంత అమౌంట్ ఖర్చు పెట్టలేదు. కానీ నిజం చెప్తున్నానండి, ఇంత అమౌంట్ ఖర్చు పెట్టేసరికి నాకే మనసులోనే ఎక్కడో చిన్న గిల్టీ ఫీలింగ్ అనమాట, ఇంత అమౌంట్ ఎందుకు ఖర్చు పెట్టామా అని. కానీ అన్నీ ఇంట్లోకి ఉపయోగపడేవి తీసుకున్నాను. ఒకవేళ బయట కొన్నా సరే ఇన్ని కొన్నేమో. కాకపోతే కొన్ని అంటే ఈ అట్ల పెనము మా వారు అయితే ఫ్యాంట్ తీసుకున్నారు. ఇంకా కొన్ని అయితే ఎప్పటికీ ఉండిపోయేవి తీసుకున్నాము. కొన్ని కొన్ని మాత్రం ఈ సరుకులు అలాంటివే. ఫస్ట్ చూడగానే ఈ సరుకులకి ఇంత అమౌంట్ అనిపించింది, కానీ ఇంటికి వెళ్ళి ఓపెన్ చేస్తే పర్వాలేదు, కొంచెం సాటిస్ఫైగా అనిపించింది. ఇక్కడ మా వారి రియాక్షన్ చూడండి.
మూట కట్టేసి రూపాయలు ఎత్తి పెట్టి
ఏంటి బావా, ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్?
పెట్టి వాడితే బోబులు పగిలిపోవాలి. 4-6 వేలు, 4600. కిరాణా షాప్లో తెచ్చుకుంటే 100 200 పోయేది.
మా వారు
4000 నెల.
మా వారి రియాక్షన్ చూసారా? నిజానికి మా వారిదే తప్పు. నేను ఇంటికాడ అప్పటికి బావా అది లేదు ఇది లేదు తీసుకురా అంటే, డీమార్ట్కి వెళ్తున్నాం అక్కడ తీసుకుందులే, నీకు నచ్చింది తీసుకో నచ్చింది తీసుకో అని చెప్పి పద్దాక రెచ్చగొట్టారనమాట. అందుకని ఇప్పుడేమో చుక్కలు కనిపించాయి. కానీ నిజంగా అండి ఇంత అమౌంట్ పెట్టి సరుకులు వాడుకొచ్చేది ఇదే మొదటిసారి. ఎందుకంటే రెగ్యులర్గా వాడుకొచ్చుకున్న వాళ్ళకి ఇదేం పెద్ద అమౌంట్ అనిపించదు నాకు తెలుసు. కానీ నేను ఎప్పుడు ఇంత వాడుకొచ్చుకోలేదనమాట. అందుకని నాకు కొంచెం ఎక్కువ అనిపించింది. మా వారేమో దీనికంటే నేను కిరాణా కొట్టి తీసుకెళ్తే ఒక 1000 1500లో సరిపెట్టుకుంటావు, ఇప్పుడు అనవసరంగా తీసుకెళ్ళాను అంటున్నారు. అలానే అక్కడేమీ వేస్ట్గా తీసుకోలేదు, మీరే చూడండి అన్నీ ఉపయోగపడినవే తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే ఒక్కసారిగా ఇలా తీసుకున్నాను కదా, అందుకే. నార్మల్గా కిరాణా షాప్లో అయితే తీసుకుంటాను, కానీ అప్పుడప్పుడు అయిపోతుంటే మళ్ళీ తీసుకొస్తారు మా వారు. సో దానివల్ల మాకు అమౌంట్ ఎక్కువ అనిపిది అనమాట. ఇలా ఒక్కసారిగా తీసుకునేసరికి కొంచెం ఎక్కువ అనిపించింది. నాకులా ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది నాకు తెలిసి. అక్కడ సరుకులు తీసుకోవటం వలన మాకు ఒక 1500 సేవ్ అయిందంట. అదే బయట ఇవన్నీ కొంటే ఆ 1500 ఎక్స్ట్రా అయ్యేవంట. అంటే మనకి సేవ్ అయిన అమౌంట్ కూడా బిల్లు మీద ఇచ్చారు. అలానే మనము బయటకు వచ్చిన తర్వాత ఏదైనా వస్తువు వద్దనుకుంటే రిటర్న్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. రిటర్న్ కూడా పెట్టుకోవచ్చు. నేను అలానే విమ్ లిక్విడ్ ఒకటి ప్యాకెట్ పైన బట్టలు కానీ మేము వెళ్ళేటప్పుడు కింద వస్తువులన్నీ పెట్టేసి వెళ్తేనే ఎవరో పెట్టేశారు. మేమేమో చూసుకోకుండా కౌంట్ దగ్గర మా వారు పెట్టేశారనమాట. బయట సంచుల్లో సర్దేటప్పుడు చూశాను, ఆల్రెడీ అంట్ల సబ్బులు అప్పటికే ఒక 10 తీసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ ప్యాకెట్ ఎందుకు అబ్బా అని చెప్పి మళ్ళీ దాన్ని అయితే రిటర్న్ పెట్టేశామన్నమాట. అమౌంట్ కూడా అప్పుడే మనకి ఇచ్చేస్తారు. సో అదొకటి బాగుంది, ఏమైనా వద్దనుకుంటే రిటర్న్ పెట్టేసి తీసేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ నేనైతే ఎక్కువగా నాకు యూజ్ అయ్యేవి బట్టల సబ్బులు అండి. అవి మాత్రం ఒక 20 తీసుకున్నాను. అంటే నాకు మా నాన్నమ్మకి కూడా కలిపి తీసుకున్నాను. ఇంకా అంట్ల సబ్బులు, ఇంకా సంతూర్ సబ్బులు, ఇవే అనమాట మెయిన్. మెయిన్ వచ్చి బట్టల సబ్బులు, అంట్ల సబ్బులు ఎక్కువ, సరుపు ఒకటి.
ఇంకా అన్నీ ఇవైతే ఎక్కువ ఎక్కువే తీసుకున్నాను. ఇంక ఇది స్క్రబ్బర్ అంట. మనకి వెనకాల వీపు అయితే ఎలాగో అందదు కదా, ఈ స్క్రబ్బర్ బాగా యూజ్ అయ్యిద్దని తీసుకున్నాను ఇది ఒకటి. ఇంకా వాటర్ బాటిల్ రేణుకు ఒకటి, అలానే పూర్ణిమకు ఒకటి అయితే తీసుకున్నారు. మా రేణుకి వాటర్ బాటిల్ చాలా బాగా నచ్చిందండి. 130 రూపాయలు పడింది. స్టీలే తీసుకున్నాను. ఇంకా పూర్ణిమ ఏమో ప్లాస్టిక్ నార్మల్ వాటర్ బాటిల్ అయితే తీసుకుంది. ఇంక ఇవన్నీ కూడా నేను సర్దుకునేటప్పుడు చూపిస్తానండి. జస్ట్ మీకు చూపిద్దామని అట్లా ఓపెన్ చేసి అన్నీ చూపించాను. ఇంక వీటిని సర్దుకునేటప్పుడు ఎలా సర్దుకున్నాను ఏంటనేది, అలానే నేను మీషోలో ఆన్లైన్లో అదే డబ్బాలు అవి తీసుకున్నాను అనమాట, కంటైనర్స్. సో వాటన్నిటిని కూడా అప్పుడు చూపిస్తాను. ఇవన్నీ నేను తీసుకున్న తర్వాత మీరే చెప్పండి, ఇందులో అన్నీ కూడా ఉపయోగపడేవి, ఏవి కూడా వేస్ట్గా అయితే తీసుకోలేదు నేను. ఇంక ఇప్పి మాత్రం మా పూర్ణిమ పట్టుబట్టి తీసుకుందనమాట. ఏమంటే ఇప్పి తీసుకున్నాం కానీ ఇంకా మా పూర్ణిమ చేసే వరకు వదిలేటట్లేదనమాట. తీసుకొచ్చిన రోజే నైట్ చేయమంటుంది, ఇంకా దానికి ఐటమ్స్ లేవని చెప్పి ఇంకా ఆ రోజు చేయలేదు. ఇంకా పిల్లలకి స్నాక్స్ కూడా కొన్ని అయితే తీసుకున్నామండి. ఇంకా మా సాత్వికకును రేణుకి కిండర్ జాయ్ తీసుకొచ్చామన్నమాట. వాటి కోసమని రేపు తిందురులో స్కూల్కి తీసుకువెళ్తారంటే అసలు ఒప్పుకోవట్లేదు, ఇప్పుడే కావాలంటున్నారు. అప్పడాలు 2 తీసుకున్నాను. ఫస్ట్ టైం అండి నేను జీలకర్ర అప్పడాలు, నువ్వుల అప్పడాలు విన్నాను కానీ ఈ వీటి మిరియాల అప్పడాలు అనమాట. అవి ఎలా ఉంటాయని తీసుకున్నాను. వాసన అయితే నాకు నచ్చలేదు కానీ వేపిన తర్వాత టేస్ట్ బాగానే ఉంది. మా పూర్ణిమ ఎప్పటి నుంచో సెంటు తీసుకుందామని అడుగుతుంది, ఇంక ఇప్పటికైతే కుదిరింది. అలానే తిరుగుమూతలో ఇంగు వాడమ్మన్నారు కదండి, ఒక ఇంగు డబ్బా కూడా తీసుకున్నాను. నేను ఇంగువ ఎప్పుడు వాడను, ఆ వాసన నాకు నచ్చదని, కానీ ఇప్పుడు తీసుకున్నాను అనమాట. పప్పుల్లోని అలాంటి వాటిని సాంబార్ చేసేటప్పుడు వేసుకోవచ్చని. ఇంకా నేను తీసుకునే ఐటమ్స్ అయితే ఇవేనండి. ఇవన్నీ సర్దేటప్పుడు చూపిస్తే ఎలా సర్దుకున్నాను, ఏమేమి తీసుకున్నాను అనేది క్లియర్గా. అన్నీ కూడా ఇంట్లోకి పప్పులు, రవ్వ, వేరుశెనగ పప్పులు, శనగలు ఇవే ఎక్కువ అనమాట. టిఫిన్లు గట్రా పెడుతుంటాం కదా, సో వాటికి. ఎందుకంటే ఇదివరకంటే మా అత్తయ్య వాళ్ళు మినుములు పండించేవారు, కానీ వర్షాలకి మొత్తం మునిగిపోయినాయి కదా, ఇంకా బయట మినపగుళ్ళు కొనుక్కోవటమే. నా వరకు డీమార్ట్ షాపింగ్ అంటే మాత్రము బయటికి లోపలికి పెద్ద తేడా ఏం లేదండి. బయట అయినా లోపలైనా అంతే, రూపాయి 2 రూపాయలు అట్లా తగ్గుతుందేమో అంతే తప్ప మరీ ఎక్కువైతే లేదు. సో మీరు చూస్తున్నారు కదా, ఒకసారి వెళ్ళే వాళ్ళకైతే ఆల్రెడీ అర్థమయ్యే ఉండిద్ది. ఇంకా నేనైతే తీసుకున్నవి ఇందులో వేస్ట్గా అయితే ఏమీ లేవు, అన్నీ తినేవి, పిల్లలకు ఉపయోగపడేవి స్నాక్స్ అన్నీ ఇవే తీసుకున్నాను, మరీ వృధాగా అయితే ఏమీ తీసుకోలేదండి. సో ఇదన్నమాట వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రము తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.